Hi friends, welcome to channel History Decodes Telugu. నిన్ను చూసి వస్తున్నారా ఓ మిత్రమా? నీ దగ్గర ఉన్న ధనం చూసి వచ్చే నీ బంధువులు, నీకున్న కీర్తిని చూసి వచ్చే నీ స్నేహితులు, నీకున్న అందం చూసి వచ్చే నీ భాగస్వామి ఏదో ఒకరోజు ఖచ్చితంగా నిన్ను ఒంటరిని చేస్తారు. నిజమే మిత్రమా, మన దగ్గర ఏమీ లేకపోతే ఎవ్వరూ రారు. అందుకనే నువ్వు ఇలాంటి వాటికి దూరంగా ఉండాలి. అంటే నేను అడవిలో బ్రతకమని చెప్పట్లేదు మిత్రమా. నీ దగ్గర ఉన్న డబ్బు అతిగా ఖర్చు పెడితే నీ దగ్గరికి ప్రతి ఒక్కరూ చేరతారు. కాబట్టి నీ దగ్గర ఉన్న డబ్బును ఖర్చు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి. నీ దగ్గర ఉన్న డబ్బు ఎంతోమందిని ఆకర్షిస్తుంది. నువ్వు ఎప్పుడు కూడా నీ కీర్తిని చూసి వచ్చే నీ స్నేహితులను ఎప్పుడూ నమ్మకు. నువ్వు ఆపదలో ఉన్నప్పుడు నీ స్నేహితుల నిజస్వరూపం నీకు తెలుస్తుంది. కాబట్టి నువ్వు నీ స్నేహితుని ఎంచుకునేటప్పుడు ఆచితూచి అడుగులు వేయాలి. నీకంటూ ఒక ప్రాణ స్నేహితుడు ఉండాలి. నిన్ను అన్ని సమయాల్లో ఆ స్నేహితుడు నీకు తోడుగా ఉంటాడు. స్నేహితునితో బంధం ఎప్పుడు కూడా డబ్బుతో ఏర్పరచకూడదు. మీ మనసులు మాత్రం ఎప్పుడు కలిసేలా ఉండాలి. అప్పుడు నీ ప్రాణ స్నేహితుడు నీకున్న ధనాన్ని కాకుండా నిన్ను చూసి వచ్చే స్థాయిలో ఉంటాడు. తర్వాత అందం. ఈ అందం మీద ఈ భూమి మీద అన్ని రకమైన దరిద్రాలకు డబ్బు ఎలా కారణమో అందం కూడా కారణం కావచ్చు. నువ్వు అందగాడవైతే, మంచి పొజిషన్లో ఉంటే అమ్మాయిలు నీ వెంట పడతారు. నువ్వు అందగత్తెవైతే నీ వెంట 10 మంది మగాళ్ళు పడవచ్చు. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే అందం మోసకరమైనది. అబ్బాయిలు అందంగా ఉన్నా సరే అమ్మాయి తొందరగా పెళ్ళికి టెంప్ట్ అవ్వదు. కానీ అబ్బాయిలు సొల్లు కార్చుకుంటూ వెళ్ళిపోతారు. చివరికి అబ్బాయి గారి దగ్గర ఉన్నదంతా కరగపెట్టి ఎవరు సార్ మీరు అని అంటారు. అంటే అబ్బాయి తెలిసి చేసిన అమ్మాయి తనకున్న ఒకే ఒక్క గొంతుతో ఇది కావాలి అని అడిగినా సరే చివరికి ఏది జరిగినా అబ్బాయిలకే బొక్క. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే మిత్రమా, డబ్బు నుంచి వచ్చే ప్రేమ మనకు ఇంట్లో ఉన్న దీపం లాంటిది. అది నూనె ఉన్నంత వరకైతే వెలుగుతుంది. అంటే మన దగ్గర ఉన్న డబ్బు ఉన్నంత వరకే అన్నమాట. అలాగే మన మనసులో నుంచి వచ్చే ప్రేమ సూర్యుడి లాంటిది. తెలుసు కదా, సూర్యుడు అంటే స్ట్రా వేసుకుని మన ఎనర్జీని తాగుతూ ఉంటాడు పైన. అలాంటిది సూర్యుడు ఈ సృష్టిలో ఉన్నంత వరకు వెలుగుతూనే ఉంటాడు. కాబట్టి మీ అవసరాలకు సరిపడా డబ్బును సంపాదించండి, ఆనందంగా ఉండండి. కానీ దానిని చూచి వచ్చే బంధువులను కాదు. కీర్తిని సంపాదించుకో, తప్పులేదు. దానిని చూసి వచ్చే స్నేహితులను కాదు. అందంగా ఉండు, తప్పులేదు. దానిని చూసి వెంటపడి వచ్చేవారిని దరిచేరనీయకు. నువ్వు దేవతవి, దేవుడవు అని చెప్పేవారితో జాగ్రత్త. వాడు నీ అందాన్ని చూస్తాడు కానీ నీ మనస్సును కాదు. అబ్బాయిలకి ఒక సలహా, అమ్మాయిలు నమ్మితే రేపటి రోజు చిప్ప పట్టుకోవాల్సి వస్తుంది. పై రెండు తెలుస్తాయి కానీ అందం తెలీదు. వాళ్ళు మేకప్ వేసి నిన్ను మోకాలు వేసేలా చేస్తారు ఈ ఆడదయ్యాలు. ఈ మూడిట్లో ఏది చేసినా నీ కొంప కొల్లే రావటం మాత్రం ఖచ్చితం.
ఇది మన ఛానల్ సూక్తి, గుర్తుపెట్టుకో. సమయాన్ని నీ వశం చేసుకో, ప్రతి అవకాశాన్ని వాడుకో, దిగులు పడకు, ఆలోచించకు, ప్రశాంతంగా నిద్రపో. నీ జీవితంలో ఈ ఐదు పాటించు, నిన్ను నువ్వు కాపాడుకో మిత్రమా. హే గైస్, ఒక్క నిమిషం వెళ్ళి నన్ను కామెంట్లో ఏకేసుకోమాకండి. అసలే మా అమ్మకి నేనే పెద్ద కొడుకుని. ఉంటున్నా మరి, బాయ్.